ఆ ఫాలియర్ గడితో నీకు ఎన్నాళ్ళ నుంచి సంబంధం ఉంది బంగారపు గాజు కూడా ఎదురిచ్చేంత స్పెషాలిటీ అని చూసావే వాడి దగ్గర ఏమిటండి నేనే పాపండి నువ్వు కళ్ళబుల్లి ఎడుకులు ఏడిస్తే నమ్మేస్తాననుకుంటున్నావా నువ్వు ఒక బజార్ ఆడదానివి బాని మనకు పుట్టబోయే బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నమ్మండి మన బిడ్డ కాదు నీకు ఆ పాలేరుగాడికి పుట్టబోయే బిడ్డ ఏ ఆ పాలేరుగాడు కూడా కాదా అంటే నీ కడుపులో ఉన్న బిడ్డకి బాబెవడో కూడా నీకు తెలీదా నీకు ఒక మగాడు అనుకుంటే అసలు పెళ్ళెందుకు చేసుకున్నావే చెప్పు ఆ పాలేరుగాడితో నీకు సంబంధం ఉంది కదూ నాకు పరిచయం ఉన్న ప్రతి మగవాడితోనూ నాకు సంబంధం ఇక ముందు కూడా ఇప్పుడు తృప్తిగా ఉందా ఇప్పుడు సంతోషంగా ఉందా పాడదాన్ని నీ షాడీజంతో హింసించటం తప్ప సుఖ పెట్టడం కానీ నీలాంటి వాడితో చేయడం నాదే బుద్ధి తక్కువ あっ。 య్యో అదేవిటి సార్ ఎస్ఐ గారి పెట్లు పోయిస్తారు అయినా మీకు ఎందుకు సార్ పళ్ళు నలుగురు కానిస్టేబుల్ పంపిస్తే క్షణంలో సర్గేస్తారుగా ఆ పెట్లు పెట్టడం చెప్పారు నువ్వు సామాన్ వస్తావు సార్ ఏ ఎస్ఐ వచ్చినా మాకు ఇదే అలవాటు సార్ ఆ మాట అంటానికి నీకు సిగ్గుగా లేదట అసలు నీకు హెడ్ ఉంది ఏ టోపీ పెట్టుకోవడం కోసం కదా సార్ నీ మొహం టోపీ పెట్టుకోవడానికి నీ హెడ్ డాక్ వెళ్ళదయా నీకు హెడ్ ఉంది నువ్వు హెడ్ కానిస్టేబుల్ అయింది సిన్సియర్ గా పనిచేయడానికి కానీ ఇలా మోటం అయ్యాడు అర్థమైందా అయ్యో అలా కాదండి ఈ పట ఇక్కడ పెట్టారనుకోండి ఈవిడ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుంటుంది ఆయన దేవతలాంటి అంటే మీరుండగా ఇంకా దేవుళ్ళు ఎందుకండి కాక పట్టడం లేదు నిజంగా అంటున్నాను ఒట్టు ఏమిటలా చూస్తున్నారు నేను ఎవరినన్నానా నా పేరు వాణి వీణ వాయించడం కూడా వచ్చు బస్సు ఎక్కువ పోయడం వల్ల ఇలా అవుతున్నాను కానీ నా అంత మాత్రం పెట్టను అక్కడ కదండి ఇక్కడ తగించండి ఇప్పుడు మీకు ఇంట్లోకి ఎటు నుంచి ఎవరెవరు వస్తున్నారో కనబడుతుంది ఏమిటి సార్ అలా చూస్తున్నారు మీ వంశమే పోలీస్ వంశం ఉంటుంది కదా మీ నాన్నమ్మ గారు మీ అమ్మగారు మీ శ్రీమతి గారు ఎన్ని నోములు నోచుకుంటే ఇంటి కోడళ్ళగా వచ్చారో నేను కూడా నోములు నోస్తున్నాను లేండి వెంకు అమ్మా నాన్న దృష్టిలో పడిపోయావా నీ మనసు పడిపోయాక తప్పుతుందా మహాన్ భావా ఎవరండి అమ్మాయి నీకు ఇంకా అర్థం కాలేదా మన వాడు డ్యూటీలో జాయిన్ అవ్వకుండా చేసే నిర్వాహకం ఫోన్ లేండి మంచి పని చేశాడు అమ్మాయి మార్ తీరు ముచ్చటగా ఉంది కనుముక్కు తీరు కూడా లక్షణంగా ఉంది మీరు చెప్పిందే నిజమైతే నాకేం అభ్యంతరం లేదు నీకేం అభ్యంతరం లేదా అయితే నాకు లేదు ఇప్పుడు అవన్నీ పెట్టుకో ఇల్లు సర్దుకోవాలి వెళ్ళు ఎక్కడ దొరికాడో చలిమిటమంతా పప్పు శుద్ధ చక్కగా రాజుకోటి వాళ్ళు కంపోజ్ చేసినట్టు ఇటు పాడుకుందాం అనుకుంటే అంత పాడు చేశాడు ఏమిటి నాన్న పెరుగున తర్వాత పప్పు అని తిన్నట్టు అందరూ ఓకే అనుకున్నాక మళ్ళీ పెడి చూపులేమిటి గౌరవముషలేసిన పద్ధతి పద్ధతే సాంప్రదాయం సాంప్రదాయమే తీసుకోండి వద్దండి అదేమిటి నాయనా ముద్దపప్పు పచ్చి చేసి చేస్తే అడిగి మరీ తినేవాడివి మా ఇంట్లో మొహాటం ఏంటి అమ్మా మొహాటం కదే ఇప్పుడు తింట మొదలడితే పెళ్లి భోజనం అంతా లేస్తాడు అబ్బాయి పెళ్ళని చూడాలని తహతహలాడుతున్నాడు రమ్మను వాణి వాణి కూల్ డ్రింక్ తీసుకోండి కూల్ డ్రింక్ సార్ వద్దులే తీసుకో వద్దంటుంటాయి వద్దన్న వాడిని బలవంతం చేస్తారు ఎందుకమ్మా నాకు ఈ గ్లాస్ తీసుకోండి గ్లాస్ ఏదైతే ఉందలేమ్మాయి ఈ గ్లాస్ దగ్గర తీసుకో వద్దునన్నా వద్దున్నాను కదా పాప అమ్మాయి ముచ్చడి పట్టిస్తుంటే తీసుకురా తీసుకోరా చిన్న పని ఉంది ఇప్పుడే వస్తా ఏమిటా ఆ అమ్మాయి కాబట్టి వాడిని పెరట్లోకి రమ్మని చిన్న చీటీ పంపించింది అదే నువ్వైతే నన్ను పెరట్లో రమ్మని పెద్ద వాల్పోస్ వేసేదని అక్కడ పాప మొహమాట పడుతున్నావు స్వీట్ ఇద్దామని స్వీట్ అంటే ముద్దు ఇచ్చేసాయి ముద్దు కాదు ముద్దు నీకు ఇష్టమైన జాంగ్రి జాంగ్రియా Tem um... tô, tô... I tem de... hmm. ah. Ah. muito um. um. bom ఇక చాలేనా కావాలన్నా కూడా లేవులే ఇప్పుడు పడుకుంటే నిద్ర వస్తుంది లేకపోతే కౌగులింతల సమయాన్ని ఆవులింతలతో పాడు చేస్తావా మనల్ని గదిలోకి పంపించింది అందుకు కదా మర్చిపోయాయి అబ్బా అప్పుడే కాదు కొంప తీసి దాని కూడా ముహూర్తం ఉందా అది కాదు సరదాగా డూయేట్ పాడుకుందామని క్యాసెట్ పెట్టినా ఏదో రికార్డింగ్ టెన్స్ లో ఉంటుంది మరెలా నేను కోటి అన్ని సార్లు నిద్రలేపి వెళ్తే పడుకుంటావా లేవా ఎన్ని నీళ్లు పోసినా చలనం లేదేంటబ్బా చలనం వచ్చేది అక్కడ కాదప్పా ఇక్కడ పర్వాలేదే కొంచెం డెవలప్ అయ్యావు ఇవాళ కూడా డ్యూటీకి వెళ్ళవా ఇవాళ కాదు రేపు కూడా వెళ్ళను అయినా ఇలాంటి బ్యూటీని పెట్టుకుని ఏ పూలైనా అయినా డ్యూటీకి వెళ్తాడా సంతోషించాలే గానీ స్నానానికి పద నేను పదను నేను స్టేషన్ పంపడానికి నా దగ్గర తారక మంత్రం ఉందిగా ఏ మంత్రం మలయాళం మంత్రమా సంస్కృత మంత్రమా ఏ చూద్దాం వెయ్యి అమ్మాయి ఈ తెలుగు మంత్రం దీనికి తిరుగులేదు బాబోయ్